నమస్కారం ఈరోజు పదకొండు గంటల ఐదు నిమిషాలకు నామినేషన్ వేయడం జరిగింది ఈరోజు ఉదయాన్నే మొట్టమొదటిగా అనకాపల్లి ఇలదైవం ఏదైతే ఉందో ఆ అమ్మవారు నూకాలమ్మవారిని దర్శించుకొని అక్కడి నుంచి కనికాపరమేశ్వరు అనకాపల్లిలోనే కాదు యావత్ భారతదేశంలో ఏదైతే ముఖ్యమైన దేవాలయం ఉన్నాయో అందులో కూడా ఈరోజు నా పేరుతో పూజలు చేపించి అయోధ్య నామ టెంపుల్లో కానీ తిరుపతిలో కానీ సిద్ధిలో కానీ అటు గంగోత్రిలో కానీ బదీర్నాథ్లో కానీ కేదార్నాథీనాథ్లో కానీ ఇట్లా సౌత్ ఇండియాలో ఉన్న టెంపుల్ కలిసి కామాక్షి మధుర మీనాక్షి అందరికీ కూడా పూజ చేసి ఆ స్వామి దీవెన తీసుకొని ఈరోజు ఇచ్చి నామినేషన్ వేయడం జరిగింది నేను ఒకటే చెప్తున్నా అనకాపల్లి అభివృద్ధి ముఖ్యం ఏదైతే అనకాపల్లి నన్ను ప్రధానమంత్రి గారు సెలెక్ట్ చేసి ఇక్కడికి ఆయన ప్రతినిధిగా పంపించారో రేపు ముచ్చటగా మూడోసారి నాలుగు వందల పై చిల్పు సీట్లతో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు వంద రోజుల్లో భారతదేశంలో చేయాల్సిన ప్రయాణికులు కూడా వేసుకున్నారు ఏ విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకోవాలి భారతదేశంలో ఏ కొత్త స్కీమ్ వచ్చినా కానీ ఏ కొత్త పథకం వచ్చినా కానీ మొట్టమొదటగా కనపడేది ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నియోజకవర్గం అని మీకు తెలియజేస్తున్నాను ఇక్కడ దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉన్న యువత ఫిఫ్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది ఓటర్స్ ఉన్నారు వారికి ఉద్యోగ అవకాశాలు లేవు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా చేశాడు టీచర్స్ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి ఆ టీచర్స్ పోస్టులు భర్తీ చేస్తే చాలామందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది అలాగే గవర్నమెంట్ పోస్టులు చాలా ఖాళీలు ఉన్నాయి అవన్నీ భర్తీ చేస్తే చాలా యువకులకు ఉద్యోగాలు వచ్చే ఉన్నాయి ఎందుకు భర్తీ చేయట్లేదంటే వారికి జీతాలు ఇవ్వాల్సి వస్తుందని ఆ జీతాలు ఇవ్వకుండా ఉండేదానికోసమని భర్తీ చేయట్లా అందుకని ఒకటి కాదు రెండు కాదు మనం ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి అన్యాయాలు అక్రమాల గురించి మాట్లాడుతున్నాం ప్రజలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎలక్షన్స్లో రాబోయే ఎలక్షన్స్లో ఒక్కటే ఒక్కటి ఈ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఇంటికి పంపించాలని ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీతో ఈ కూటమి గెలవబోతుంది నాకు తెలుసు నేను దాదాపు అన్ని సర్వే ఏజెన్సీలు కానీ అన్ని రిపోర్ట్స్ కానీ తీసుకుంటున్నాను ప్రజలు ముఖ్యంగా నేను ఏ గ్రామం లేకపోయినా ఏ కాన్స్టేషన్ లేకపోయినా ఏ టౌన్ లేకపోయినా ఏ వార్డు లేకపోయినా ఏ లేకపోయినా ఏ పని లేకపోయినా కూడా ప్రజలు సార్ ఈ దుర్మార్గుడిని దించేయాలి మీరు గెలుస్తారు ఈ దుర్మార్గుని దించేయాలి మీరు గెలుస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది ఏమాత్రం అనుమానం లేదు నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఈ కూటమి నాయకులందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాల్లో చాలా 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 దెబ్బతినైంది చాలా అన్యాయాలకు అక్రమాలకు పాల్పడింది ఈ ప్రభుత్వం అందుకని రాబోయే ఎలక్షన్స్లో ఈ కూటమిని గెలిపించండి మనకు పైన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు వీరిద్దరూ ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి తీరుతారు ఐదు సంవత్సరాల్లో ఏదైతే అన్యాయాలు అక్రమాలు అక్రమ కేసులు వారికి సపోర్ట్ చేసిన అధికారులు వారికి సపోర్ట్ చేసిన పోలీస్ ముఖ్యంగా చెప్తున్న పోలీస్ అధికారులు చాలా చేస్తున్నారు వీరందరినీ కూడా రేపు జూన్ నాలుగో తారీఖున ఈ ప్రభుత్వం ముందు మాదిరి చంద్రబాబు నాయుడు కాదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాను పాతయ్య మర్చిపోతానంటే క్యాడర్ ఎవరు కూడా నాయకులు ఎవరు కూడా వదిలిపెట్టేదానికి లేరు ఎందుకంటే అంత అన్యాయాలు అక్రమాలు నిన్న కూడా చేశారు నిన్న కూడా రాత్రి పన్నెండు గంటలకు ఈరోజు నామినేషన్ ఉందని చెప్పేసి నాకు బంధువులు కుటుంబ సభ్యులు మిత్రులు వెల్వీషర్సు అందరూ అనకాపల్లికి వస్తే ఈ ఏడు నియోజకవర్గ వాళ్ళు కూడా అనకాపల్లి వచ్చి రాత్రి హోటల్లో బస చేస్తే పన్నెండున్నర గంటలకు పోయి పోలీసులు సర్చ్ వారెంట్ లేకుండా రూము రూము చెక్ చేసి వల్గర్గా మాట్లాడి వారిని భయపడించి భయభ్రాంతులు చేశారు ఈ విషయంలో రాత్రి నేను డీజీకి ఫోన్ చేశాను నా దగ్గర కాల్ రికార్డు ఉంది డీజీ ఫోన్ ఎత్తలా ఎస్పీకి ఫోన్ చేశాను ఎస్పీ ఫోన్ ఎత్తల అట్లీస్ట్ మార్నింగ్ డీజీ అన్నా నాకు ఫోన్ చేసి ఏం జరిగింది అని అడిగితే ఇది చెప్పాను మేము సర్చ్ వారంటీ ఎవరికి ఇవ్వలేదు మేం పర్మిషన్ ఇవ్వలేదు మీరు కంప్లైంట్ పెట్టండి నేను యాక్షన్ తీసుకుంటాను ఎందుకంటే ఈ డీజీ కూడా యాక్షన్ తీసుకోకుంటే నేను చీఫ్ ఎలక్షన్ కమిషన్ పోతాను ఢిల్లీకి వెళ్తాను అమరావతికి వెళ్తాను కాబట్టి వాళ్ళు నాకు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ ఇవ్వండి వీళ్ళపైన యాక్షన్ తీసుకుంటామన్నారు ఇప్పుడు నేను కలెక్టర్తో మాట్లాడాను మీరు ఏమన్నా పర్మిషన్ ఇచ్చారా అని పర్మిషన్ ఇవ్వలేదన్నారు ఒక క్యాండిడేట్ భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ నేషనల్ పార్టీ రూల్ ప్రకారం మూడు వెహికల్స్ లోపలికి పోవచ్చు మీరందరూ మీడియా సాక్ష్యం ఇక్కడ ఇంత పెద్ద సీనియర్ నాయకులు ఇంత పెద్ద వయసులో ఉండేవాళ్ళు మేము వెళ్తామంటే వెళ్లకుండా ఒకటే కారణాలు చేశారు అంటే పోలీసులు ఏ విధంగా చేస్తున్నారు ఇంకా కూడా ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఇంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి ఇంతమంది యాక్షన్ తీసుకున్నా కూడా ఒక కరుడు గట్టిన వైసీపీ నాయకుల మాదిరి పోలీసులు పనిచేస్తున్నారు మీ ఆటలు చల్లవు ఎక్కడన్నా చల్లుతాయేమో కానీ ఇప్పుడు ఈ అనకాపల్లో మీ ఆటలు సాగు ఎందుకంటే నాకు అన్ని విషయాలు తెలుసు నాకు అన్ని కనెక్షన్లు ఉన్నాయి అందరితో ఫోన్ చేసి మాట్లాడగలుగుతాను ఏ ఒక్క చిన్న ఇష్యూ మీరు తప్పు చేసినా కూడా ఎంటమ్మడే ఢిల్లీకి ఇటు అమరావతికి మీనా గారికి అటు చీఫ్ ఎలక్షన్ కమిషన్లకు డైరెక్ట్గా మాట్లాడే ఆ చనువు నాకుంది నేను మాట్లాడతాను ఎప్పుడప్పుడు రాత్రి మీరు వచ్చిన హోటల్లో చేసిన సర్చులు కూడా వీడియోలు ఉన్నాయి ఇంకొకటి రాత్రి రెండు గంటలప్పుడు భారతీయ జనతా పార్టీకి పని చేస్తున్నాడు భారతీయ జనతా పార్టీ సింపతైజరు లేకుంటే ఈ కూటమి సింపతైజర్ అని కాటా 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 రమేష్ ఇంటికి రెండు గంటలకి రెండు గంటలకు పోయి ఇల్లు ఇల్లు అంతా మొత్తం సర్చ్ చేస్తారు అయినా కానీ హోటల్ సెర్చ్ చేసినారు ఈ ఇల్లు సెర్చ్ చేసినారు ఏదైనా ఒక చిన్న దొరికిందా మీకు కేవలం భయభ్రాంతులు చేయాలని చూస్తున్నారు మీ ఆటలు సాగో దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాను మిమ్మల్ని సస్పెండ్ అయ్యేంత వరకు వదిలే సమస్య లేదని చెప్పేసి నేను పోలీసుని హెచ్చరిస్తున్నా మీరు చేసిన దానికి తీవ్రంగా ఖండిస్తున్నా ఏమనుకుంటున్నారు మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం డెమోక్రసీ ఉంది కాన్స్టిట్యూషన్ ఉంది మీ ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగం అయిపోయింది ఇంకా జరగదు అని చాలా గట్టిగా చెప్తున్నా ఇక్కడ ఎలక్షన్లో నీ ధైర్యం ఉంటే పోటీ చేయి నువ్వు పెట్టిన అభ్యర్థి నేను కుయ్యమో నేను పోటీ చేయను నాకు వద్దు వద్దు అంటే బలవంతంగా తీసి పెడుతున్నాడని అతనే అందరికి చెప్పుకుంటున్నాడు నువ్వు అది కరెక్ట్ చేసుకో ఇక్కడ పోలీసులతో లేకుంటే అధికారులతో ఎలక్షన్ చేయాలనుకుంటే కుదరదు ఇంత ప్రజా బలం మా వెనకలో ఉంది ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఇంటికి పంపించాలన్నా ఐదు సంవత్సరాలు మీరు చేసినదంతా కసి తీసుకొని ప్రజలకి న్యాయం చేయాలని ఉన్నారు చెప్తున్నా ఖబర్దార్దార్ ఇక్కడ మీరు దౌర్జన్యాలు చేసి పోలీసు ద్వారా భయపెట్టాలనుకుంటే ఎవ్వరూ భయపడే వాళ్ళు లేరు మేము అందరూ ఈ కూటమి అంతా ఒకటిగా ఉంటాం మిమ్మల్ని ఎదుర్కొంటాం మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ అలాగే అందరినీ వినయించుకుంటున్నా ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి వస్తున్నారు భారీ ర్యాలీ కనీ వినగని చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో కనీ వినిగని చరిత్రలో భారీ ర్యాలీ బహిరంగ సభ ఉంది మీరందరూ దయచేసి పాల్గొని ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం ముఖ్యంగా మూడో తారీఖు కానీ నాలుగో తారీఖు కానీ సాయంత్రం పూట ఆరు గంటల పైనే ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి మనకు కన్ఫర్మేషన్ వచ్చింది మూడు కానీ నాలుగు కానీ ప్రధానమంత్రి గారు కూడా అనకాపల్లికి వస్తున్నారు అంటే ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే అభివృద్ధి వచ్చినట్లే అనకాపల్లికి మంచి రోజులు వచ్చినట్లే ఒకసారి ప్రధానమంత్రి ఇక్కడ వచ్చిపోయినాడంటే మనం ఇక్కడ ఉండే సమస్యలని ఇస్తాం తప్పకుండా ప్రధానమంత్రి మోడీ గారు అనకాపల్లికి గ్యారంటీ ఇచ్చి వెళుతారు